ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పదహారవ తేదీ సోమవారం thularasi వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ thularasi వారికి జూన్ పదహారవ తేదీన ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు వీరి జీవితంలో రాబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
thularasi జాతకులకు ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య, ప్రమాదాలు అనేవి రెడీగా ఉంటాయండి. ఒక ప్రాబ్లం నుంచి ఇలా బయటపడగానే మరొక ప్రాబ్లం వచ్చి పడుతుంది. దాంతో వీరు చాలా డీలా పడిపోతారు. వీరి జీవితంలో ఏం జరుగుతుందో కూడా అస్సలు ఊహించుకోలేరనమాట. ఇప్పుడు ప్రస్తుతం వీరికి బాగానే ఉంటుందండి, నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో ఎవ్వరం కూడా అంచనా వేయలేం. ప్రస్తుతం చాలా హ్యాపీగా ఉండొచ్చు, లేదంటే సాడ్గా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కానీ నెక్స్ట్ మినిట్లో వీరి మూడ్ అనేది ఈజీగా చేంజ్ అయిపోతుంది. గ్రహాలు అస్సలు మీకు నిజం చెప్పాలంటే అనుకూలంగా లేవండి. మీకు నిజం చెప్పాలంటే ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది. అయితే ఈ సమయంలో మీకు గ్రహాలు కూడా అనుకూలంగా లేకపోవటం వల్ల, మీ మెంటల్ స్టెబిలిటీ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల చాలా నష్టపోతారండి. మెంటల్ లాస్ అవుతారు. చెప్పాలంటే చాలా రకాలుగా పీస్ అనేది మీ లైఫ్లో లేకుండా పోతుంది. కానీ ఈ సమయంలో మీరు అనుకుంటే గనక ఏదైనా చేయగలుగుతారు. కానీ ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా లేవు. పైగా మీ అంతటి మీరుగా మీకు ఏదైతే గుర్తుపెట్టుకోండి thularasi వారు, మనం ఏదైనా పని చేయాలి, లేదంటే ఈ యొక్క పనిని ఈరోజు ప్రారంభించాలనుకున్నప్పుడు దృఢ నిశ్చయంతో చక్కగా దృఢ సంకల్పంతో ఉండాలి. లేదు ఏముందని సోమరితనంతో ఉంటే ఎక్కడి పని అక్కడే ఉంటుంది. ఒకదాని మీద ఒకటి మనల్ని పే పనులను పేర్చుకుంటూ పోతే ఆ పని ఎప్పటికీ నిర్లక్ష్యంగానే ఆగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ విషయం చెప్పడం జరుగుతుంది అంటే, మీరు మీ యొక్క నిర్లక్ష్య వైఖరితో రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా నష్టపోతున్నారు, గుర్తుపెట్టుకోండి ఈ thularasi వారు. అయితే ఈ క్రమంలో జూన్ పదహారవ తేదీ సోమవారం thularasi వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగే తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. అవునండి, ఈ సమయంలో మీరు ఒక తప్పు చేస్తే మీ ప్రాణాలకు హాని కలిగే సూచనలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం thularasi వారు. మీకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు. ప్రస్తుతం thularasi గల జాతకులకు గ్రహాలు సరైన రీతిలో అంతగా అనుకూలించట్లేదండి. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా సూచిస్తున్నాయి. చికాకులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆవేశపూరితమైన నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఈ రాశి స్థానం నందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు మీరు వీలైనంత వరకు దూరంగా ఉండటం బెటర్ అండి. అలాగే ఫ్యామిలీ విషయాలు ఎందు చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పనుల యందు ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ యొక్క thularasi వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. ఈ thularasi వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైన విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతారు. ఇకపోతే thularasi వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువ అవుతుంటాయి. అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో thularasi జాతకులు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా మీకు జరగబోయేది ఇదేనండి. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే పొంచి ఉంది. మీ యొక్క గ్రహస్థితుల మార్పు వల్ల, అలాగే మీరు చేసే తప్పు వల్ల ప్రమాదం జరగనుంది. మీ నిర్లక్ష్యానికి తోడు గ్రహాలు మీకు అనుకూలంగా లేవండి. గ్రహ బలం సరైన రీతిలో లేకపోవడంతో ఈ thularasiలో పుట్టిన వ్యక్తులు రాబోయే రోజుల్లో అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అవి చిన్న చిన్న సమస్యలు ఏవి కాదు, పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కానీ మీరు కనీసం ఈ క్షణం నుంచైనా సరైన రీతిలో ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే thularasi వారికి లైఫ్లో తిరుగు అనేది ఉండదు. ఇకపోతే ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, జూన్ పదహారవ తేదీ సోమవారం thularasi వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు అనేసి. అవునండి, thularasi వారు మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇంతకు ఆ సంఘటన ఏంటంటే, ఈ రాశి వారికి ప్రమాదం అనేది అనారోగ్యం రూపంలో సంభవించబోతుంది. ఈ టైంలో ఈ యొక్క అనారోగ్యం మాట విని మీరు నిజంగా షాక్ అయిపోతారనమాట. ఏంటి మీకేనా ఈ సమస్య వచ్చింది, హెల్త్ ప్రాబ్లమ్స్ మీకేనా అని మీరు ఆశ్చర్యపోతారు. మీకు అనారోగ్య సమస్యలు తలెత్తడంతో మీ మైండ్ అనేది చాలా డైవర్ట్ అయిపోతుందన్నమాట. కానీ గుర్తుపెట్టుకోండి thularasi వారు, మనం ఫస్ట్ నుంచి ఏదైతే జాగ్రత్తలు తీసుకుంటామో, ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా హెల్త్ పరంగా కేర్ తీసుకుంటామో అప్పుడే కుదుట పడుతుందని గుర్తుపెట్టుకోండి. అయితే ఇంతకు ముందు కంటే హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అవుతాయన్నమాట. అయితే వాటిని మీరు తట్టుకోలేరు. కేవలం మీ యొక్క నెగ్లిజెన్సీ వల్ల ప్రాణాలను పణంగా పెట్టాల్సి ఉంటుంది. మరి మిమ్మల్ని మీరు అనారోగ్య సమస్యల నుంచి కాపాడుకోవడానికి ఏం చేయాలి? ఈ యొక్క thularasi వారికి రాబో రోజుల్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటి నుంచి మీరు ఎలా బయటపడాలనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasiకి చెందిన కొంతమంది వ్యక్తులు హెల్త్ పైన అస్సలు కేర్ తీసుకోరండి. అయితే thularasiకి చెందిన వ్యక్తి ఈ విధంగా చేయడం వల్ల ఈ కారణంగా రాబోయే రోజులు మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి thularasi వారు. అయితే మీ మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మీ ప్రాణాల మీ ప్రాణాల మీదకి వస్తుందండి. అనారోగ్య రూపంలో మీ ఆరోగ్యం అనేది దెబ్బతింటుందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. దెబ్బతిని చావు దాకా వెళ్తారు. ఎప్పటి నుంచి మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యం పైన కేర్ తీసుకోవాలి. హెల్త్కి సంబంధించిన ప్రతిదీ కూడా టైంకి చేయాలి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోండి.
అనారోగ్య సూచనలు ఎక్కువగా అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయడంలో వెనుకడుగు వేయకండి. మీరు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించవచ్చండి. ఇక ఈ యొక్క రాశి వారికి దీనివల్ల thularasi వారు మరణ అంచుల దాకా వెళ్తారండి. మీరు చేసే తప్పులు, పొరపాట్ల నిర్లక్ష్యం వల్ల మీకు ఈ యొక్క పరిస్థితి అనేది వస్తుంది అని గుర్తుపెట్టుకుంటే అది మీకు రాబోయే రోజుల్లో చాలా యూజ్ అవుతుంది thularasi వారు. ఇక ఈ క్రమంలో ఈ యొక్క వ్యక్తుల యొక్క జాతకం ప్రకారం రాబోయే రోజుల్లో అనేక రకాల అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయండి. అనేక రోగాలతో బాధపడుతుంటారు. ఈ క్రమంలో వీరు ఉన్నట్టుండి వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. దీంతో మీరు ఆందోళనలో పడిపోతారండి. ఓవర్ వెయిట్ అనేది మిమ్మల్ని అనేక అనారోగ్య సమస్యలు పడేస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ముందుగా అధిక బరువును తగ్గించుకునేందుకు, అంటే డయాబెటీస్, కొలెస్ట్రాల్, రక్తపోటు ఇవన్నీ కంట్రోల్లో ఉండేందుకు మీరు చాలా అంటే చాలా చాలా రకాలుగా ప్రయత్నాలు చేయాలని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఇప్పుడు మనం చెప్పుకునే ఏ భారీ ప్రమాదం ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి thularasi వారు. దీని నుంచి తప్పించుకోవాలనుకున్న, పలు రకాల కష్టాల నుంచి బయటపడాలన్నా అన్ని రకాలుగా మీకు కలిసి వచ్చేటువంటి, అంటే ఈ యొక్క thularasi వారు ఎవరైతే ఉంటారో మీరు మీకు కలిసి రావాలన్నా కూడా ఇప్పుడు చెప్పుకోబోయే చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీకు చాలా శుభాలు కలుగుతాయి. మరి అవేంటి ఇప్పుడు చూద్దాం. thularasi వారు మీకు జరగబోయే ప్రమాదం అలాగే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, ఇకపోతే లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలన్నా కూడా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఎవ్రీడే డైలీ ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. అలాగే సోమవారం నాడు శివుని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్నవన్నీ జరిగి తీరుతాయి. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం అలాగే ఈ యొక్క రాశి వారి వజ్రాన్ని ధరించడం వల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారండి. ఇక ఈ యొక్క రాశి వారికి లక్ష్మి యొక్క అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి గనక మీరు చదివినట్లయితే చాలా మేలు జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము తొలగిపోతుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకు చాలా మేలు చేకూరుస్తుందండి. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో కీ రోల్ ప్లే చేస్తాయండి. అలాగే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయ నమః అనే మంత్రం జపిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. ఇక మంగళవారం పెద్ద మనస్సులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం రక్షణ, అదేవిధంగా తాంబూలంతో పాటు దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. ఆడవారికి ఇలా చేస్తే సౌభాగ్యం పెరుగుతుంది. అన్ని రకాలుగా మీకు ఎటువంటి సమస్య లేకుండా హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేస్తారు. సో చూసారు కదా thularasi వారు జూన్ పదహారు తేదీన అంటే సోమవారం నాడు ఈ thularasi వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.